Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మాకైతే ఈ స్టిక్కర్లు తీసుకొచ్చారండి నెల్లూరుకి వెళ్ళినప్పుడు మావయ్య. చూడండి, ఇవన్నీ గోడకి పెయింట్ అంతా పోయి అందరూ పెయింట్ వేయించుకోండి, పెయింట్ వేయించుకోండి, పెయింట్ వేయించుకోండి అంటున్నారు కదా. పరిస్థితిలో
మాటలేమి ఇప్పుడు చెప్పలేదు, లాస్ట్లో చెప్పాను.
మేమైతే పెయింట్ వేయించుకోలేమండి.
మరి మాటలు ఇప్పుడు చెప్పలేము.
చూడండి, ఈ స్టిక్కర్ అయితే తెచ్చారు. ఒక ఏంది ఏమంటారు, ఒక రీలు. ఇదిగోండి, ఒక రీల్ అనమాట. ఇది ఒక reel వచ్చి ten metres అంట.
Ten meters ten meters
ఎంత పడింది?
four hundred
four hundred rupees పడిందంట.
five hundred చెప్పారు, ఫోర్ హండ్రెడ్కి బేరం ఆడారు.
ఎంత
ఫైవ్ హండ్రెడ్ చెప్పారు వాళ్ళు, హండ్రెడ్ చెప్పారు, మనం ఫోర్ హండ్రెడ్కి బేరం ఆడామన్నమాట.
బేరమాడి బేరమాడి ఫోర్ హండ్రెడ్కి అయితే అడిగాడంట. వాళ్ళైతే ఇచ్చారు. కానీ లైట్ కలర్గా ఉంది ఇది. కానీ ఇదే బాగుండిందంట అక్కడ ఉన్న వాటిల్లో అన్నిటికాడికి. ఈ మట్టి గోడలు కదా ఫ్రెండ్స్ ఇవన్నీ, అందుకని అలాగా పెయింట్ వేసినా కానీ మూడిపోతూ ఉంటుంది. కానీ ఏం చేద్దాం, పెయింట్ అయితే వేయించుకోలేము ఇప్పుడు. అందుకని ఈ స్టిక్కర్ అయితే కొనుక్కున్నాము. మా లాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంది ఈ స్టిక్కర్ అయితే. చూడండి, బాగా మనకు ఊరినే పెయింట్ వేసుకున్నట్టే ఉంది అసలు మామూలుగా స్టిక్కర్లు. మరి ఇవి అయితే ఎన్ని రోజులు ఉంటాయో లే ఉండవో తెలియదు మాకైతే, కానీ చూడటానికైతే బాగుంది. ఇప్పుడు టైం అయితే వన్ అయింది నైట్, అందుకే మీకు గుడ్ మార్నింగ్ చెప్పా.
మళ్ళీ మాటలు చెప్తలేదా?
ఈ టైంలో అయితే అంటిస్తా ఉన్నాము. లైవ్ అయిపోయిన తర్వాతే ఒక చిన్న ముక్క అంటిద్దాము, ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాము. ఆ చిన్న ముక్క చిన్న ముక్క చిన్న ముక్క ఇక్కడి నుంచి ఇన్ని పీసులు ముక్కల దాకా కట్ చేసి ఒక పక్క సైడ్ అంతా అంటించిందాకా ఇలాగా ఈ టైం పట్టిందండి. చూడండి, ఈ కాగితాలు ఇవన్నీ అయితే ఇలా పడేసి మూల ఇట్లా వేసేస్తున్నాం ఇవన్నీ. రేపు చూస్తే ఫ్రైడే, తొందరగా లేయాలి, ఉదయాన్నే క్యారేజీ పెట్టాలి మళ్ళీ. ఇంకా అన్నీ ఎప్పుడు జరుగుద్దో ఏమో. ఇలాగ చిన్న చిన్న పీసులు కూడా కట్ చేసుకొని గ్యాప్ వచ్చిన కాడల్లా ఇలాగా అంటించుకోవచ్చండి. చూడండి, అందరూ ప్రతి ఒక్కరూ మీ బ్యాక్గ్రౌండ్ బాగలేదు, మీ ఇంటికి పెయింట్ వేయించుకోండి, మీ ఇంటికి సున్నం వేయించుకోండి, మీ ఇల్లు ఏంది అలా ఉంది, మీ ఇల్లు ఏంది అలా ఉంది అంట ప్రతి ఒక్కరు కామెంటేనండి. మాకున్న ఇల్లే మేము చూపిస్తాం, కానీ మాకు లేని ఇల్లు మేము ఎలా చూపిస్తాం చెప్పండి. మళ్ళా సైజులు కరెక్ట్గా ఆదిలు పెట్టుకొని మరీ కట్ చేసుకోవాలండి. ఇది కరెక్ట్గా ఆదులు పెట్టుకోవాలి, ఏమైనా కొంచెం అటు ఇటుగా ఉంటే మళ్ళీ బాగరావు. చూడండి, కొంచెం అక్కడక్కడ కూడా మళ్ళీ ముడత వస్తుందండి. అంటించేటప్పుడు కూడా జాగ్రత్తగా అంటించుకోవాలి. ముడతలు అయితే వస్తున్నాయి. కానీ మాకు ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి ఇద్దరు ముగ్గురు అంటించున్నారు. నున్నా సురేఖ గారు, ఇంకా పల్లెటూరు అమ్మాయి, ఇలాంటి వాళ్ళు అందరూ అంటించున్నారని చెప్పి చూసి మేము కూడా పెయింట్ ఎలాగో వేయించుకోలేము, ఇదన్నా తెచ్చుకున్నామని చెప్పి నిన్నైతే నెల్లూరు వెళ్ళారు కదండి, టీవీ రిపేర్ అయిందని చెప్పాను కదా,
నున్నా సురేఖ గారు కూడా వేస్తున్నారా?
వాళ్ళు కూడా వేస్తున్నారు. అప్పుడు అక్కడ కనిపించిందంట చిన్న బజార్లో నెల్లూరులో తీసుకొచ్చారు. ఇంక సరే మన గోళ్ళు బాగాలేవు కదా అందరు కామెంట్లు చేస్తూ ఉన్నారని, బా కామెంట్లు అయితే ఎన్ని వస్తున్నాయంటే అన్ని వస్తున్నాయండి అసలు. ఇంటికి పెయింట్ వేయించుకోండి పెయింట్ వేయించుకోండి, రెండో కామెంట్ లేదండి, ఎక్కువ కామెంట్లు అయితే అవే వస్తున్నాయి. లైవ్ పెట్టామనుకో, లైవ్ పెట్టి చూస్తుంటే మీ ఇంటికి ఏంది అక్కడ హోల్ ఉంది, అక్కడ పెయింట్ పోయింది, ఇక్కడ ఇలా ఉంది ఏంది, అక్కడ అలా ఉంది ఏంది అంటే ఇదే మాటలండి అందరూ ప్రతి ఒక్కరూ. అందుకే ఆ మాటలు భరాయించలేక మేము పెయింట్ వేసుకునే శక్తి అయితే ఇప్పుడు లేదు. అందుకని ఇలాగా స్టిక్కర్లు అయితే అంటించుకున్నాము. కానీ అంతా వచ్చేటట్లేదండి, ఇలాగా ఒక్క పక్క వరకే వచ్చేటట్టుంది. ఇంకా ఈ సైడు ఈ పైన ఇంకా ఇదంతా ఉందండి
చూపి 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 ఇటు చూపి.
చూడండి, ఇటు పక్క అంతా ఉంది. కానీ ఇదంతా రావేమో, మేము తెచ్చింది ఒక్క పీసే కదా, ఇదంతా అయితే రాదు. కానీ వచ్చిన వరకు ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. మళ్ళీ వే ఇదే కలర్ కూడా దొరకద్దో లేదో మాకైతే తెలీదు. ఇదే కలర్ దొరకకపోతే మళ్ళీ బాగుంటుందేమో, ఒక పక్క ఒక కలరు ఇంకో పక్క ఇంకో కలరు వేసుకోవాల్సి వస్తుంది ఇంక మేము. అయినా ట్రై చేద్దాము ఎలా వస్తుందో ఏందో అని చెప్పి మేమైతే అంటించేసామండి. మీరు ఎవరన్నా ఇలాగ అంటించుకో ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు మాకైతే తెలీదు. చూడండి ఇక్కడ ఇలాగా కొంచెం అక్కడక్కడ ముడతలుగా ముడతలుగా అయితే వస్తుంది చూడండి. ఇక్కడ లోపల హోల్ ఉందండి.
అది అదా దాన్ని నొక్కకాదు సరే సందే.
ఇక్కడ మాలా లైవ్ చూసే వాళ్ళు కానీ లేదంటే షార్ట్లు చూసే వాళ్ళకైతే చాలా మందికి కనిపిస్తూ ఉంటుంది. కామెంట్లు పెట్టిన వాళ్ళందరికీ అయితే అర్థమవుతుంది.
దాన్ని ఎందుకు ఒరే
చూడండి లోపలైతే అతుక్కోలేదు, మీకు చూపించాలని ఇలాగ అంటూ ఉన్నాను. లోపల ఇక్కడ చిన్న చిన్నగా ముడతలు అయితే అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ పొడవుకి కొంచెం మిగిలింది, అందుకని ఆ పొడవుకి కింద దాకా వస్తుందో రాదో తెలియదు. ఇక్కడైతే అంటించేస్తున్నాం. ఇంకా ఇక్కడ దాకే వచ్చిందండి ఇది. ఇంక ఈ కొరవంతా బ్యాలెన్స్ పడిపోయింది. ఇటు సైడ్ ఒక సైడ్ కూడా పూర్తిగా అయితే రాలేదు మాకు. మా స్లాబ్ కొంచెం కిందకు ఉంది, అయినా కానీ ఇక్కడ సరిపోలేదు మాకు. చూడండి ఈ కింద ఈ చివర ఈ చివర కూడా ఉందండి. ఈ చివరికి సరిపోలేదు, ఈ చివర రెండిటికి సరిపోలేదు. ఇంకా ఇక్కడైతే కొంచెం కిందకు వచ్చింది ఇక్కడ దాకా. ఈ సైడు ఈ సైడ్ కూడా ఇంకా కిందకేం రాలేదు, ఇంకా గ్యాప్ వచ్చింది. చూడండి ఇక్కడ కూడా గ్యాప్ వచ్చిందండి. ఇక్కడ రెండు పక్కల గ్యాప్ వచ్చింది. కొంచెం సరిపోయి ఉంటే బాగుండేదే మాకు, కానీ సరిపోలేదు. ఏం చేద్దాం, మళ్ళా నెక్స్ట్ ఇదే కలర్ అనేది దొరకద్దో లేదు. అది ఉంచి కలర్కి కలర్ చూసుకోను వాటికి ఉంచి వద్దులే.
ఏడంటిస్తా వద్దా? సరే ఇదిగో నీకు సన్న సన్నం
కొంచెం పీసులు అయితే ఉంచుకున్నామండి అక్కడక్కడ
అది అడగ పీస్.
చిన్న చిన్న పీసులు. ఇక్కడ కొంచెం కొంచెం చూడండి, ఇక్కడ హోల్ ఉంది కదా, ఇక్కడ కనిపించకుండా కవర్ చేయాలి ఇక్కడంతా. చూడండి కనిపిస్తుంది కదా మీకు కిటికీ కాడ ఇదంతా కొంచెం కవర్ చేయాలంట.
సరే ఇటు చూపి నన్ను నన్ను
ఈ హోల్స్ అన్నీ కనిపించకుండా చూడండి ఇక్కడ కూడా గ్యాప్ వచ్చింది. ఆ చిన్న చిన్న పీసులన్నీ ఇక్కడ అక్కడ అంతా కవర్ చేసేసుకున్నాము.
సరే అట్రా అటు నుంచి అటు నుంచి నన్ను చూపి. నాలుగు వీడియోలు తీస్తే ఎలా వస్తుంది చూడండి. హాయ్ అండి, ఇప్పుడు బాగుందా? ఈ గోడంతా పోయింది కదా, ఇప్పుడు ఎలా ఉంది? ఈ వీడియోలు తీసుకోవడానికి బాగుందా? బాగుంటుందా? మీరు ఎలా ఉంటుంది అనేది మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
చెప్పు ఇంకా.
చూడండి ఇప్పుడు ఎలా వచ్చిందో స్వామి ఫోటో. ఇదంతా ఏదో చేసాం మాకు చేతనైనంత వరకు ఆ రీల్ని ఉపయోగించి. చూద్దాము ఇప్పుడు బాగుందండి. మీరే కామెంట్ చేయాలి ఎలా ఉంది ఏంటి అనేసి. రీల్స్ చేసుకోవడానికి ఈ మాత్రం చేసాం మేము ప్రస్తుతానికి, మా మొదటి ప్రయత్నం ఇది. ఓకే అండి, కట్ చేయ.
ఓకే అండి, bye. Thank you for watching.
అది ఇప్పుడు ఎందుకు?